Young rebel star Prabhas హీరోగా కెరీర్ ప్రారంభించిన సినిమా ఈశ్వర్. ఇరవై రెండు ఏళ్ల క్రితం ఈ మూవీతోనే వెండి తెరకు నటుడిగా పరిచయమైన డార్లింగ్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సొంతం చేసుకున్నాడు. అప్పట్లో ఈ మూవీ మంచి వసూలు రాబట్టింది. ఈ సినిమాలో ప్రభాస్ సరసన హీరోయిన్ శ్రీదేవి విజయ్ కుమార్ నటించింది. ఆమెకు కూడా ఇది మొదటి సినిమా కావటం విశేషం. వీరిద్దరి జోడీకి అప్పట్లో మంచి ఫ్యాన్ బేస్ ఉండేది. వీరిద్దరి పేరును ఇప్పటికీ జనాలు మర్చిపోలేరు. మొదటి సినిమాతోనే హిట్ అందుకున్న ప్రభాస్ ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ చిత్రాలలో అలరిస్తున్నాడు. ఇక ఈ సినిమా తర్వాత తెలుగులో పలు చిత్రాల్లో నటించిన శ్రీదేవి కొంతకాలానికే ఇండస్ట్రీకి దూరమైంది. తెలుగుతో పాటు తమిళంలోనూ కథానాయికగా అలరించిన ఆమె పెళ్లి తర్వాత పూర్తిగా సినిమాలకు దూరమైంది. చాలా కాలం గ్యాప్ తర్వాత ఇప్పుడిప్పుడే రీ ఎంట్రీ ఇస్తుంది శ్రీదేవి. బుల్లితెరపై పలు రియాలిటీ షోలకు జడ్జిగా వ్యవహరించిన శ్రీదేవి ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. సుందరాకాండ సినిమాతో మరోసారి తెలుగు ఆడియన్స్ ముందుకు వస్తుంది శ్రీదేవి. నారా రోహిత్ హీరోగా నటిస్తున్న ఈ సినిమాలో కథానాయికగా నటిస్తుంది. రెండు వేల రెండులో కెరియర్ స్టార్ట్ చేసిన ఈ తార ఇప్పుడు ఇరవై రెండు ఏళ్లకు మళ్లీ వెండితెరపై సందడి చేయబోతోంది. రెండు వేల పదకొండులో వీరా సినిమాలో రవితేజ చెల్లిగా కనిపించింది. ఆ తర్వాత రెండు వేల పదహారులో కన్నడంలో లక్షణ సినిమాలో నటించింది. ఇక ఇప్పుడు అనూహ్యంగా నారా రోహిత్ సరసన నటించనుంది. ఈ మూవీ ప్రమోషన్లలో భాగంగా ఇటీవల ఓ ప్రెస్ మీట్లో ప్రభాస్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. మొదటి సినిమా నుంచి అందరూ ప్రభాస్ను డార్లింగ్ అని పిలుస్తారని, ఈశ్వర్ సినిమా టైంలో ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారని తెలిపింది. ఇన్ని సంవత్సరాలలో ప్రభాస్ కొంచెం కూడా మారలేదని, ప్రభాస్తో మళ్ళీ నటించే ఛాన్స్ వస్తే తప్పకుండా చేస్తానని అన్నారు. కానీ క్యారెక్టర్ కంటే సినిమా కంటెంట్ బాగుండాలని కోరుకుంటున్నట్లు చెప్పుకొచ్చింది. తమ first movie Eeshwar re release కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్లు తెలిపారు. అక్టోబర్ ఇరవై మూడున ప్రభాస్ బర్త్డే. ఈ సందర్భంగా ఈశ్వర్ సినిమాతో పాటు డార్లింగ్ మూవీని కూడా రీ రిలీజ్ చేస్తున్న సంగతి తెలిసిందే.